ఏవైనా డేర్లు కానీ ఛాలెంజెస్ కానీ చేయాలనుకుంటే జనరల్ విషయాల్లో చేసుకోవాలి. అంతేగాని ఇలా శ్మశానానికి వెళ్ళాలి, రాత్రంతా అక్కడే ఉండాలి అని ఇలా ప్రాణాల మీదకి వచ్చే ఛాలెంజెస్ ఎవరైనా చేస్తారా? అది చాలా తప్పు కదా. రవి కూడా ఇలాంటి తప్పే చేసి ఆల్మోస్ట్ తన ప్రాణాలు పోయే స్టేజ్కి వెళ్ళిపోయాడు. అసలు ఎవరు ఆ తెల్ల చీరలో ఉన్న ఆత్మ? ఆ పాప రవిని ఎందుకు కాపాడింది? ఆ తెల్ల చీరలో ఉన్న ఆత్మకి ఆ పాపకి ఏదైనా సంబంధం ఉందా? ఇవన్నీ ఈ పార్ట్ 2 వీడియోలో తెలుసుకుందాం. అలా రవి ఆ రోజు రాత్రి తనకి జరిగిందంతా తన ఫ్రెండ్స్తో వాళ్ళ అమ్మతో చెప్తుంటే పక్కనే ఉన్న వాళ్ళ తాతయ్య అదంతా విన్నారు. విని రవి ఆ అమ్మాయి ఎవరు అని అడిగితే ఆయన ఆ తెల్ల చీరలో ఉన్న ఆత్మ గురించి చెప్పడం స్టార్ట్ చేశారు. తను ఎవరంటే ఆ శాంతివనం ఉంది కదా, శాంతివనంకి కాటి కాపరి ఉండేవాడు. అతని ఫ్యామిలీ అక్కడే ఉండేవాళ్ళు. వాళ్ళకి పుట్టిన కూతురే ఈ వగీలి. ఈ వగిలి ఏంటంటే చిన్నప్పటి నుండి చాలా డిఫరెంట్గా బిహేవ్ చేసేది. తను ఎప్పుడు మనుషులతో మాట్లాడేది కాదు. ఎప్పుడు గాల్లోకి చూస్తూ ఎవరితోనో మాట్లాడుతున్నట్టు అలా బిహేవ్ చేస్తూ ఉండేది. వాళ్ళ అమ్మ నాన్న కూడా అదంతా గమనించారు. కానీ తనకున్నది ఏంటి అని తెలుసుకునే అంత ఆర్థిక స్తోమత అయితే వాళ్ళకి లేదు. తను ఏదైనా హాస్పిటల్కి కానీ ఏదైనా సైకాట్రిస్ట్ కానీ చూపించడానికి వాళ్ళ దగ్గర అంత మనీ లేదు. సో వాళ్ళు ఆ విషయాన్ని అంతగా పట్టించుకోలేదు. కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే అలా వాగిలి పూర్తిగా వాళ్ళ అమ్మా నాన్నతో కూడా మాట్లాడడం మానేసింది. ఎప్పుడు అలా గాల్లోకి చూసుకుంటూ మాట్లాడుతూ ఉండేది. అలా చూసిన వాళ్ళు ఏంటంటే తను ఆ శ్మశానంలో ఉన్న ఆత్మలతో మాట్లాడుతుంది, అందుకే మనుషులతో మాట్లాడడం మానేసింది అని అలా చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. నెక్స్ట్ టైం ఏంటో తెలుసుకోవాలని ఉందా? అయితే కింద లింక్ ఉంది, క్లిక్ చేసి చూసేయండి.